మీకు వన్ ట్వంటీ కౌంట్ శారీస్ అనేది చాలా రేర్గా దొరుకుతుంది. అందులో కూడా వైట్ శారీస్ ఓన్లీ వైట్లోనే వన్ ట్వంటీ కౌంట్ చాలా రేర్ అండి. అది మీకు కలర్స్లో అయినా వైట్ శారీస్ వస్తూ ఉంటాయి, కలర్స్లో కూడా వన్ ట్వంటీ కౌంట్ వస్తూ ఉంటాయి. But white based one twenty చాలా రేర్. డైలీ చూపించే కలెక్షన్ ప్రతిరోజు కాటన్లోనే చూపిస్తాం, అది కూడా డిఫరెంట్గా. కాటన్ శారీస్ కాటన్ ఫ్యాబ్రిక్లో మాత్రమే మీకు మన ప్రొడక్షన్ ఉంటుంది. అండ్ వీకెండ్ వచ్చిందంటే ఇంకా మీకు స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. సో స్పెషల్ డిజైన్స్ ప్రతి
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు సాటర్డే సాటర్డే సండే వచ్చిందంటే భావన హ్యాండ్లూమ్స్లో weekend special collection every weekend ఉంటుందండి. సో ఈ సాటర్డే స్పెషల్గా అయితే మీకు white based white and black designs మీకు మొత్తం వీడియో మొత్తం ఇవే చూపించబోతున్నాను. సో మీకు ప్రీమియం క్వాలిటీలో వస్తుంది శారీస్. ఎవరైతే వైట్ శారీస్ మాకు అల్టిమేట్ ప్రింటెడ్ శారీస్లో అల్టిమేట్ క్వాలిటీ కావాలంటున్నారో ఈ వీడియోలో శారీస్ క్లియర్గా చెక్ చేయండి, చాలా బాగుండబోతున్నాయి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో ఈ వీకెండ్ స్పెషల్గా మీరు చూస్తున్న beautiful designs white and black based cotton sarees video మొత్తం ఇవి ఉంటుంది. విత్ మీకు ఈ శారీస్ స్పెషల్ ఏమిటంటే ఇవన్నీ కూడా వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో ప్రింటెడ్ శారీస్లో వన్ ట్వంటీ కౌంట్ వస్తుందంటే చాలామంది లైక్ చేస్తూ ఉంటారండి, మా అడుగుతూ ఉంటారు కూడా. సో హైయెస్ట్ క్వాలిటీ అంటే వన్ ట్వంటీ. ఆ శారీస్ మాకు ఎక్కువగా చూపించండి నన్ను అడుగుతూ ఉంటారు. అందులో కూడా వైట్లో అచ్చంగా వైట్ అండ్ బ్లాక్ డిజైన్స్ అడిగే వాళ్ళు ఉంటారు. సో కంప్లీట్గా ఈ కలెక్షన్ చూపిస్తున్నాను. విత్ ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో శారీ వస్తుంది మీకు. శారీ అంతా ప్రింటెడ్ డిజైన్, ప్రింట్ కూడా వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్కి మీకు చాలా బెస్ట్ న్యాచురల్గా ఉండే ప్రింట్ వస్తుంది. బ్లాక్ కలర్ మీకు డిజైన్ అంతా కూడా ప్రతి శారీ డిఫరెంట్గా ఉంటుంది డిజైన్, ఏ శారీ సేమ్ రాదు. అండ్ మీకు బ్లౌజెస్ ఇందులో eighty centimetres black plain blouses వస్తుంది. కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది మీకు. శారీ ఐదున్నర మీటర్లు, five point five zero metres length ఉంటుంది. విత్ పైట్ చెంగు వన్ మీటర్ వరకు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. న్యాచురల్ అయితే మీకు ప్రింట్ ఉంటుంది. వీటి prices eight forty free shipping. And వీడియోలో ప్రతి శారీ కూడా మీకు డిఫరెంట్గా బెస్ట్ కలెక్షన్ బెస్ట్ క్వాలిటీలో మీకు చూపిస్తున్నామండి ఈ కలెక్షన్ అంతా కూడా. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు టెంపుల్ బోర్డర్ హ్యాండ్లూమ్ డిజైన్స్ చూపించాము, ఒకసారి చెక్ చేయండి. సో వాటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ డ్రెస్సెస్ డ్రెస్సెస్ సెట్స్ మీద కూడా వీడియో చేశాం. అండ్ ఎవరైతే ఇప్పుడు శ్రావణ మాసంకి బ్లౌజెస్ బ్లౌజ్ పీసెస్ కావాలని అడుగుతున్నారో బ్లౌజెస్లో మన దగ్గర చాలా రకాలు ఉన్నాయండి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు బ్లౌజెస్ కావాలన్నా ఆర్ పెట్టుబడులకి మీకు కావాలన్నా కానీ మనం అవి కూడా సెండ్ చేస్తాము. ఫొటోస్ కోసం మీరు మెసేజ్ చేయొచ్చు వాట్సాప్లో. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే Just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ప్రతి డిజైన్ కూడా మీకు ఫొటోస్ మేము పంపిస్తాము. ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి ప్రతి డిజైన్ మీకు ఏ డిజైన్ నచ్చితే అది మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ప్రతి కొరియర్ కూడా మీకు చాలా ఫాస్ట్ రీచ్ అవుతుంది. ఇన్ కేస్ మీ మీరుంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే, అవైలబుల్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా మనం ఇండియన్ పోస్ట్ నుంచి అయినా శారీస్ మీకు సెండ్ సెండ్ చేస్తామండి. జస్ట్ మీకు సెలెక్ట్ చేసుకున్న శారీ సెండ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేస్తే మీకు అవైలబుల్ ఉన్న ఫెసిలిటీలోనే కొరియర్ అనేది సెండ్ చేస్తాము. ఇలా వస్తుంది పళ్ళు వన్ మీటర్ వరకు. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు డైలీ చూపించే కలెక్షన్ ప్రతిరోజు కాటన్లోనే చూపిస్తాం, అది కూడా డిఫరెంట్గా కాటన్ శారీస్, కాటన్ ఫ్యాబ్రిక్లో మాత్రమే మీకు మన ప్రొడక్షన్ ఉంటుంది. అండ్ వీకెండ్ వచ్చిందంటే ఇంకా మీకు స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. సో స్పెషల్ డిజైన్స్ ప్రతి వీకెండ్, ఈ వీకెండే కాదు. అండ్ బ్లౌజెస్ కూడా చూడండి, క్లియర్గా మీకు ఫొటోస్ పంపిస్తామండి. ప్రతి డిజైన్ కూడా ఈ వీడియోలో శారీస్ అన్నీ మీరు ఫొటోస్లో చెక్ చేసి డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ కూడా one twenty count premium cotton sarees, best for office వేర్కి. వైట్ శారీస్ ఎక్కువగా ఇష్టపడుతున్న వాళ్ళకి అఫీషియల్గా మీకు బెస్ట్ క్వాలిటీలో శారీస్ వస్తున్నాయి. సో అసలు మిస్ కావద్దు. ఒకవేళ మీకు బ్లాక్ ప్లేన్ బ్లౌజ్ శారీతో పాటు కన్ఫామ్గా వస్తుందండి. ఇన్ కేస్ మీకు బ్లాక్ ప్లేన్ బ్లౌజ్ కాకుండా ఇంకా డిఫరెంట్ బ్లౌజెస్ కావాలి, మాకు డిజైన్స్ కావాలన్నా మీకు పంపిస్తాము. బ్లౌజెస్ డిజైన్స్ మీరు చెక్ చేసి బ్లౌజెస్ నచ్చితే శారీతో పాటు బ్లౌజ్ కూడా మీరు తీసుకోవచ్చు. శారీస్ కొరియర్స్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. ప్రతి ఆర్డర్ కూడా మీకు fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ చేశారో మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి ప్రతి కొరియర్ డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి కొరియర్ కూడా మనం ఫాస్టెస్ట్ షిప్పింగ్ నుంచే ప్రతి ఆర్డర్ మీకు షిప్ చేస్తామండి. ఇలా వస్తుంది పైట్ చెంగు. ఈ శారీస్ అన్నీ కూడా మీకు సింగిల్ శారీ, ఒక్క చీర కావాలన్నా పంపిస్తాము, లేదా బల్క్లో కావాలి మీకు హోల్సేల్గా ఆరు ఇంటి దగ్గర మీరు సేల్స్ చేస్తారు శారీస్ అనేవి, మీకు బల్క్లో సెట్ వైజ్గా కావాలన్నా శారీ సప్లై చేస్తామండి. మీరు హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే మాకు కాంటాక్ట్ అవ్వచ్చు, వాట్సాప్లో మెసేజ్ చేసి డీటెయిల్స్ అనేవి మీరు తెలుసుకోవచ్చు. ప్రతి ప్రతి శారీ కూడా హోల్సేల్గా మీరు బల్క్లో తీసుకున్నట్టయితే ఇంకా ప్రైస్ మంచి ప్రైస్కి వస్తుంది. అండ్ ఇవే కాదండి, సో అప్కమింగ్ వీడియోస్లో ఇంకా కూడా మంచి కలెక్షన్స్ వస్తున్నాయండి. ఇప్పుడు స్టా నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను మీకు, శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే మనకు వచ్చే కలెక్షన్ భావన హ్యాండ్లూమ్స్లో the best. ఇప్పటివరకు మీరు చూడనటువంటి డిజైన్స్ మీరు చూస్తారు. సో ఇప్పుడే ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకొని మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని డైలీ కలెక్షన్స్ మీరు ఫాలో అవ్వచ్చు. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం మీకు కాటన్ శారీస్లో ఇంట్రెస్ట్ ఉంటే బెస్ట్ ప్లేస్ అండి మన హ్యాండ్లూమ్ శారీస్. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.
అండ్ ఈ కలెక్షన్ అంతా మీరు డైలీ ఫొటోస్ చూడాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ మాకు మెసేజ్ చేస్తే మీకు జాయిన్ చేస్తామండి. లేదా డిస్క్రిప్షన్లో కూడా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, చెక్ చేయండి. మీరు క్లియర్గా ప్రతిరోజు వచ్చే ఫొటోస్, అప్డేట్స్, కలెక్షన్స్ మీరు చెక్ చేసి మీకు ఏ రోజు అయితే శారీస్ నచ్చాయనుకుంటారో అప్పుడే మాకు మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా ప్రతి శారీ ఎంత బాగున్నాయో. వైట్ బ్లాక్ కలర్స్లోనే మనం ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నామంటే ఇంకా ఎంత మంచి కలెక్షన్ ఉంటుందో మీరు చూడండి. డైరెక్ట్గా మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. షాప్లో మీరు డైరెక్ట్గా అన్ని రకాల కాటన్ చీరలు, కాటన్ కలెక్షన్స్ మీరు చూసి మీకు ఏ మోడల్స్ నచ్చితే అవి మీరు తీసుకోవచ్చు. మన షాప్ అడ్రస్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంది. సో షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. సో మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి దగ్గర లొకేషన్లో కనుక మీరు ఉంటే కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు షాప్కి రావాల్సిందే. షాప్లో శారీస్ మీరు చెక్ చేసి మీకు నచ్చితేనే షాప్లో తీసుకోవచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, విత్ టూ సైడ్ బార్డర్లో ఎంత బాగుందో చూడండి శారీ. మీకు ఈ శారీలో సో చూడండి, సో డిజైన్ ఎంత బాగా ఇచ్చారో చూడండి. మీకు దగ్గర నుంచి చూస్తే డిజైన్స్ ఇంకా చాలా బాగుంటాయి. వైట్ శారీసే బట్ మీకు వన్ ట్వంటీ కౌంట్ అంటే సో మీకు క్వాలిటీలో అలానే ఉంటుంది. డిజైన్ ఏదైతే ప్రింట్ ఇచ్చారో ప్రింట్ క్వాలిటీ కూడా అంతా బాగుంటుంది. ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, మీకు వన్ ట్వంటీ కౌంట్ శారీస్ అనేది చాలా రేర్గా దొరుకుతుంది. అందులో కూడా వైట్ శారీస్ ఓన్లీ వైట్లోనే వన్ ట్వంటీ కౌంట్ చాలా రేర్ అండి. అది మీకు కలర్స్లో అయినా వైట్ శారీస్ వస్తూ ఉంటాయి, కలర్స్లో కూడా వన్ ట్వంటీ కౌంట్ వస్తూ ఉంటాయి. But white based one twenty చాలా రేర్. ఇన్ కేస్ మీరు ప్రీమియం కావాలి వైట్లో అనుకుంటే ఈ వీడియోలో శారీస్ అస్సలు మిస్ కావద్దండి. ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏమిటండి, పేమెంట్స్ మీకు ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. సో మీరు డైరెక్ట్గా సో ఇలా వస్తుంది పళ్ళు ఈ శారీకి. అండ్ ఈ వీడియోలో ఈ వైట్ అండ్ బ్లాక్ కాటన్ శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఎంత బాగుందో చూడండి. మీకు స్మాల్ ప్లాంట్స్ డిజైన్ ఇచ్చారు, ఫ్లోరల్ డిజైన్. సో ఇలా వస్తుంది బ్లౌజ్. ప్రతి శారీకి బ్లౌజెస్ మాత్రం black plain blouses with eighty centimetres, పైచింగ్ one metre. వీటి prices eight forty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful one twenty count white based cotton sarees మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Happy weekend to all. Thanks for watching.